Siva చెప్పండి, మీ అనుభవం చెప్పండి.
నీ నాకు every night one o'clock one thirty ఆ ప్రాంతంలో మెలకు వచ్చేది. మెలకుని వచ్చి ఒక త్రీ ఫోర్ వరకు నిద్ర పట్టేది కాదు. అలా రోజు జరుగుతూ ఉండేది. అయితే నాకు ఎప్పుడు ఒక ఒక ఫీలింగ్ ఏంటంటే నా రూమ్లో ఎవరో ఉన్నారు, నాతో ఎవరో ఉన్నారని ఒక ఒక నెగిటివ్ ఫీలింగ్ వచ్చేది. అలా ప్రతిరోజు జరుగుతూ ఉండేది. నాకేమో ఎర్లీ మార్నింగ్ లెగిసి జిమ్కి వెళ్ళడం, వర్కౌట్ చేసుకోవడం అలవాటు వల్ల లెగాలనుకుని లెగ లెగలేకపోయి మళ్ళీ లెవెన్ అయ్యేది, మార్నింగ్ లేట్ అయిపోయింది. అలా ఒక ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇబ్బంది పడ్డా. ఇంకోటి నా రూమ్లో తెలియకుండా ఎవరో ఒక dark shadow లో నడుస్తున్నట్టు ఒక కైండ్ ఆఫ్, అది ఎల్యూజినేషనా నా ఇమాజినేషనా తెలియదు కానీ బట్ అలా ఫీల్ అయ్యేవాడిని. నా మీద ఎవరో కూర్చున్నట్టు, నన్ను ఇబ్బంది పెడుతున్నట్టు నాకు రకరకాల ఫీలింగ్స్ వచ్చి నాకు ఒక త్రీ ఫోర్ మంత్స్ ఇబ్బంది పడ్డా. అనుకోకుండా నా ఫ్రెండ్ పవన్ గారికి చెప్పా, ఇలా ఇలా జరుగుతుందండి, నాకు నిద్ర లేదు, చాలా ఇబ్బంది పడుతున్నానంటే, ఇలా పద్మావతి గారు ఉన్నారు పీవీహెచ్ ప్రాణ వైలెట్ హీలింగ్, ఆవిడకి చెప్తే సొల్యూషన్ చెప్తారేమో అంటే ఆవిడకి కాల్ చేసాం. ఆవిడ సెన్స్ చేసి, అవునండి మీ దగ్గర ఒక ఒక సోల్ ఉంది, ఆ సోల్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఆ సోల్కి ఎటు వెళ్ళాలో తెలియక మీ దగ్గర స్టక్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి మీ దగ్గరే ఉంది, మేము మీరు ఇబ్బంది పడుతున్నారు, నాకు అర్థమవుతుందండి అని ఆవిడ సెన్స్ చేసి రోజు ఒక సాంగ్ ఏదో ఇచ్చింది, ఒక ప్లే చేసుకోమని. అదే ఈరోజు ప్లే చేశారు కదా, ఆ సాంగ్ ఇచ్చి ప్లే చేయమన్నారు. విత్ ఇన్ త్రీ డేస్లో నాకు ప్రశాంతంగా పడుకుంటున్నా, స్టిల్ ఇప్పటికీ బాగా పడుకున్నా. నేను దానికి ముందు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చేసా, గుడికి వెళ్ళా, రకరకాల అన్నీ చేసా, నాకు సొల్యూషన్ దొరకలే. కానీ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఇబ్బంది పడ్డది, ఒక త్రీ డేస్లో నాకు సొల్యూషన్ దొరికింది. టిల్ ఇప్పటికి కూడా నేను ఆ సాంగ్ ప్లే చేసి పడుకుంటాను, నాకు ఏ ఇబ్బంది లేదు, ప్రశాంతంగా పడుకుంటాను. సో ఇది నాకు best experience.
Thank you, thank you, thank you for sharing.
Thank you.